అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేయమని అక్టోబర్, అదే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయమని ఆదేశాలు జారీ చేశారు. దీని ప్రకారం ఈరోజు ఈ ప్రోగ్రాం పేరు వచ్చి స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్. సో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో తొలిగా donation, organ donation, blood donation గురించి మనము ముఖ్యంగా ర్యాలీ చేస్తున్నాము. ఇదే కాకుండా maternal services, children services, next cancer screening, dental, ఇవన్నీ, అంటే ఈ లేడీస్కి సంబంధించి స్క్రీనింగ్ క్యాంప్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు. ఇది మన హాస్పిటల్లోనే కాక వివిధ సిహెచ్సిల్లో, పిహెచ్సిల్లో కూడా అందరూ స్పెషలిస్ట్ వైద్యులు వెళ్ళి అందరికీ అక్కడ పరీక్షలు చేసి నిర్ధారణ చేస్తున్నారు అనమాట. మన హాస్పిటల్లో ఈరోజు ఆ భాగంగా ఒకటి బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీనివల్ల ముఖ్య ఉపయోగం ఏమంటే అర్లీ డిటెక్షన్ అనమాట. మన ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది త్వరగా డిటెక్ట్ అవుతుంది. సో స్త్రీ శక్తిని మరొకసారి నిరూపించుకోవాల్సి వస్తుంది. సో దీనివల్ల మనము ఈ ప్రోగ్రాము ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఒక్కొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనూ, ఒక్కొక్క పిహెచ్సిలోనూ ఉంటుంది. సో మన డాక్టర్లు వెళ్తారు, అందరూ వెళ్ళి అక్కడ అందరికీ టెస్టింగ్ చేస్తారు. ఇవన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం కింద మనం ఇక్కడ అందరము హాజరైనాము. ఈ ప్రోగ్రాము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళల యొక్క ఆరోగ్యము, వారి శక్తి, వారికి అవసరమైనవి ఎంత మోతాదులో మనకు అవైలబుల్గా ఉన్నాయి, వాటిని మనము ఎలా చేస్తున్నాము అనే దాని మీద, వాళ్ళ ఆరోగ్యం సంబంధించి అయినా కానీ, వాళ్ళ పోషణ సంబంధించి అయినా కానీ, వాళ్ళకి ఏమన్నా అడ్వైజ్ ఏమన్నా అవసరం అవుతాయా వాటికి సంబంధించి కానీ, కొన్ని ఒక 11 రకాల ఆస్పెక్ట్స్లో మనము ఈరోజు ఈ ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక ప్రోగ్రాము బ్లడ్ డొనేషన్ అనేది ఇప్పుడు మనము చేస్తున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా మహిళలకు ఉండే ఏమన్నా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇంప్రూవ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. సో అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా పూర్తి చేద్దాం.
నేను Doctor K Gopal, blood bank medical officer. ఈరోజు మనం మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మన హాస్పిటల్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము మనం ఈ చప్పట్లతో. మన ప్రధానమంత్రి గారి జన్మదినం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా స్త్రీకి సంబంధించి వాళ్ళ యొక్క స్వావలంబన గురించి, వారికి ఏ ఏ కార్యక్రమాల ద్వారా వాళ్ళు స్ట్రెంగ్తన్ అవుతారు అనేటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. హెల్త్ పరంగా కానీ, మనకు సంబంధించి మెడికల్గా వేరియస్ బ్లడ్ క్యాంప్స్ కానీ, various medical camps, various screening camps, అంటే cervical cancer testing, Pap smear చేయడం ద్వారా lab services, blood donations promote చేయడం, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టడం ద్వారా బ్లడ్ బ్యాంక్ సర్వీసెస్, అదే మన మెడికల్ క్యాంప్స్ ఆల్రెడీ చాక్అవుట్ చేయడం జరిగింది. ఈ 15 డేస్, ఈ రోజు నుంచి 2nd October వరకు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఈ రోజు వారి ఈ కార్యక్రమాలని చాక్అవుట్ చేస్తూ మళ్ళీ ఈ కార్యక్రమాల్ని చెప్తూ పోవటం జరుగుతూ ఉంది. Sir, good morning sir. కాబట్టి ఈ యొక్క 15 రోజుల కార్యక్రమాన్ని స్త్రీ యొక్క శక్తిని పెంచే కార్యక్రమాలుగా ప్రభుత్వం తీసుకుంది. దీన్ని మనం అందిపుచ్చుకొని ఈ యొక్క కార్యక్రమాల్ని అందరి సహకారంతో విజయవంతంగా చేసుకొని ఈ 15 రోజులు కండక్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఈ విధంగా తెలియజేస్తామని. Thank you.